baba వారి అలంకరణకు సంబంధించి ఎవరైనా ద్వారకామాయిలో ఒక పూలమాల వేస్తే వెంటనే తీసి దాన్ని తీసి పడేసేటువంటి వారు, ఓ కిరీటం పెడితే దాన్ని తీసి నేలగొట్టేటువంటి వారు. కానీ చావడిలో భక్తులు ఏది చేసినా సరే అభ్యంతర పెట్టకపోయేటువంటి వాళ్ళట. కొంతమంది ముత్యాల మాలను మెల్లో వేసేవారట, కొంతమంది పచ్చల హారాన్ని తీసుకొచ్చి వేసేవారట, కొంతమంది గులాబీ మల్లెపూల మాలను గుచ్చి baba మెడలో వేసేటటువంటి వారట. నగీషులు దిద్దినటువంటి కిరీటం వారి శిరస్సును పెట్టేవారట. ఇవేవి కూడా బాబాకు ఇష్టం లేదు. కానీ భక్తులు ఒక్క ఇచ్చ ప్రకారం వారి అభిమతాన్ని చావడి ఉత్సవంలో baba ఏ రోజు కూడా తిరస్కరించేటువంటి వారు కాదట. కొందరు వచ్చి baba చేతులకు కస్తూరిని అద్దేటువంటి వారు, మరికొంతమంది చందనాన్ని రుద్దేటువంటి వారు. ఎవరు ఏ సేవ చేసినా వారు అస్సలు తిరస్కరించేటువంటి వారు కాదట. వారు చావడిలో భక్తులకు లొంగి ఉండేవారట. మనం చావిడి దర్శనము సాధారణంగా చేసుకొని వస్తూ ఉంటాం. చావిడి యొక్క విశిష్టత తెలిస్తే చావిడి దర్శనం యొక్క భావన మారిపోతుంది మనకు. baba ఇక్కడే కదా కూర్చొని భక్తులు ఏది సమర్పించినా తిరస్కరించలేదు, భక్తుల యొక్క అభిష్టానికి లొంగి ఉన్నాడు. కాబట్టి baba నా అభిష్టాలను నెరవేర్చని చెప్పి చావడిలో ఒక్కసారి బాబాను ప్రార్థించండి.